రాజకీయాల్లో రాణించటం అంత సులభం కాదు. ఎప్పటికప్పుడు వ్యూహ ప్రతివ్యూహాలతో తమను తాము పదును పెట్టుకోవాల్సి ఉంటుంది. రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్నప్పటికీ, ఇది తెలిసినప్పటికీ ఆర్థికంగా, రాజకీయంగా ఎటువంటి అండదండలు లేని సామాన్యుడు రాజకీయాల్లో రాణించటం సాధ్యమేనా? ప్రజాస్వామ్యంలో అది సాధ్యమేనని నిరూపిస్తున్నారు కొందరు. అలాంటి వారిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒకరు. సామాన్య కార్యకర్తగా ప్రస్థానాన్ని మొదలుపెట్టి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన కిషన్ రెడ్డి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
వారసుడిగా రాజకీయాల్లోకి రాలేదు. ఆయనకున్నదల్లా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం తప్ప. నిజాయితీ, నిబద్ధత పెట్టుబడిగా రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్న వ్యక్తి కిషన్ రెడ్డి. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన కిషన్ రెడ్డి బీజేపీలో అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగారు. బీజేపీలో కార్యకర్తగా ఉన్నప్పుడైనా కేంద్ర మంత్రి హోదాలో ఉన్నా ఆయనలో కించిత్ గర్వం కూడా కనిపించదు. ఒకటి రెండు సార్లు కలిస్తే చాలు పేరు పెట్టి పిలిచేంత చనువుగా ఉండే మనిషి. అందుకే బీజేపీలో కిషన్ రెడ్డి పేరు చెబితే తెలియదనేవారు ఉండరేమో అనేంతగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ యూత్ వింగ్లో చేరడంతో కిషన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం మొదలైంది. మూడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో సభ్యత్వం తీసుకున్న కిషన్ రెడ్డి పార్టీ కార్యాలయాన్ని తన చిరునామాగా మార్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి బీజేవైఎం రంగారెడ్డి జిల్లా కమిటీ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత పార్టీ కార్యకలాపాల్లో నిమగ్నమైన కిషన్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై మూడు వరకు బీజేవైఎం కోశాధికారిగా, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి తొంభై మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ బీజేవైఎం అధ్యక్షుడిగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై రెండు వరకు బీజేవైఎం అఖిల భారత కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై నాలుగు వరకు జాతీయ ఉపాధ్యక్షుడిగా కొనసాగిన కిషన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఒకటి వరకు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు వరకు బీజేపీ రాష్ట్ర కోశాధికారిగా సేవలందించారు. అనంతరం రెండు వేల రెండులో బీజేవైఎం జాతీయ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల ఐదు మధ్య కాలంలో బీజేపీ అధికార ప్రతినిధిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. దాదాపు రెండు దశాబ్దాల పాటు పార్టీకి సేవలందించిన కిషన్ రెడ్డి ప్రజాప్రతినిధిగాను రెండు వేల నాలుగులో హిమాయత్ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో కిషన్ రెడ్డి ముప్పై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నియోజకవర్గాల పునర్విభజన అనంతరం రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో అంబర్పేట నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు.
రెండు వేల పది నుంచి పద్నాలుగు వరకు ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా కొనసాగారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి కాలేరు వెంకటేష్ చేతిలో ఓటమి పాలైన కిషన్ రెడ్డి ఆ వెంటనే లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఎంపీగా గెలవటం కలిసొచ్చింది. ఈ ఎన్నికల్లో అరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన కిషన్ రెడ్డికి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కేబినెట్ విస్తరణలో భాగంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి దక్కింది. అనంతరం కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగాను కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. రాజకీయ నాయకుడిగానే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లోనే కిషన్ రెడ్డి చాలా చురుకు. పిల్లల సంక్షేమం కోసం చేసిన విశేష కృషికి గాను యునిసెఫ్ నుంచి గుర్తింపు దక్కింది. హృద్రోగ సమస్యలతో బాధపడే చిన్నారులకు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఉండాలని పట్టుబట్టారు. ఎరువులపై వ్యాట్ను ఎత్తివేసే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించారు. ఎనిమిది రాష్ట్రాల్లోని నలభై ఏడు జిల్లాల్లో దాదాపు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర సీమ సురక్షణ్ జాగరణ్ యాత్ర పేరిట నలభై ఐదు రోజుల పాటు రెండు వందల యాభై సమావేశాల్లో పాల్గొని అంతర్జాతీయ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇలా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, ప్రజాసేవై పరమావధిగా పనిచేసే ప్రజాప్రతినిధిగా కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన అట్టడుగు వ్యక్తి సమస్యను సైతం పరిష్కరించేందుకు చొరవ చూపే సామాజిక కార్యకర్తగా, ఒక్క మాటలో చెప్పాలంటే ఓ మంచి మనిషిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న కిషన్ రెడ్డి సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. Bureau report, Doordarshan news, Hyderabad.